నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికరమైన అంశం ఒకటి తెరపైకి వస్తుంది. అది ఏమిటి అన్నది ఒకసారి చూద్దాం. నటరత్న NTR ను తలుచుకోగానే గుర్తుకు వచ్చేది ఆయన ధరించిన శ్రీకృష్ణుడి పాత్ర. ఆ పాత్రలో అలరించిన nandamuri ఫ్యామిలీ మెంబర్స్కు రాజయోగం కూడా పట్టిందట. చాలా ఇంట్రెస్టింగ్ కదా. సో ఎలా ఏంటి అన్నది చూద్దాం. అదే తీరున Jr. NTR కూడా sri krishna పాత్ర పోషించాలన్నది అభిమానుల అభిలాష. చూద్దాం. sri krishna పరమాత్మ పాత్రలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు NTR అభినయం అనితర సాధ్యంగా సాగింది. మనం చూశాం. ఆయన నట వారసులుగా జనం ముందు నిలిచిన హరికృష్ణ, బాలకృష్ణ కూడా ఒకప్పుడు పాత సినిమాలో sri krishna పాత్రలో కనిపించారు. NTR మూడో కూతురు భువనేశ్వరి సైతం మనుషుల్లో దేవుడు చిత్రంలో ఒక పాటలో శ్రీకృష్ణుడిగా కాసేపు కనిపించారు. ఇలా nandamuri ఫ్యామిలీలో sri krishna పాత్ర పోషించిన ఈ నలుగురికి రాజయోగం పట్టిందని చెప్పవచ్చు కదా. రాజకీయాల్లో NTR సృష్టించిన చరిత్ర గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక హరికృష్ణ తండ్రి ప్రాతినిధ్యం వహించిన హిందూపురం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యునిగాను కొనసాగారు. కొన్నాళ్ళు ఏపీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గాను పనిచేశారు హరికృష్ణ. ఇక బాలయ్య విషయానికి వస్తే తండ్రి ప్రాతినిధ్యం వహించిన అదే హిందూపురం నుంచి వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై చరిత్ర సృష్టించారు. భువనేశ్వరి ఇప్పటికే నాలుగు సార్లు ముఖ్యమంత్రి భార్య హోదాలో కొనసాగుతున్నారు. ఇలా ఎలా చూసినా nandamuri ఫ్యామిలీలో sri krishna పాత్ర పోషించిన వారికి రాజయోగం పట్టిందని చెప్పవచ్చు కదా, మనం చూస్తూ ఉన్నాం. అలాగే Jr. NTR కు కూడా ఆ అదృష్టం కలగాలంటే ఆయన కూడా ఏదైనా సినిమాలో శ్రీకృష్ణుడిగా కనిపిస్తే బాగుంటుంది అని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఆ కోరికలో తప్పులేదు. ప్రపంచంలోనే అత్యధిక సార్లు ఒక పౌరాణిక పాత్రను పాతిక సార్లకు పైగా పోషించి మెప్పించిన రికార్డు నటరత్న NTR సొంతం. ఆ పాత్ర sri krishna భగవానునిదే అని వేరే చెప్పక్కర్లేదు. ఇక ఆయన తొలి నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన హరికృష్ణ మొట్టమొదటి తెరపై కనిపించిందే sri krishna పాత్రలో. ఆ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన శ్రీకృష్ణావతారం. అందులో బాలకృష్ణునిగానే హరికృష్ణ తొలిసారి తెరపై తళుక్కుమన్నారు. సోలో హీరోగా ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ వరుసగా మూడు ఫ్లాపులు చూశాక నాలుగో చిత్రం మంగమ్మ గారి మనవడుతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అందులో ఓ పాటలో ఆయన శ్రీకృష్ణుడిగా కనిపించి అలరించారు. అది విశేషం. ఆ తర్వాత ఆయన వెనుదిరిగి చూసుకోలేదు చూడండి. శ్రీకృష్ణుడి పాత్ర అంత శక్తివంతమైంది.
సో ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లోనూ బాలయ్య sri krishna పాత్రలో నటించి ఆకట్టుకున్నారు. తండ్రి హ్యాట్రిక్ సాధించిన నియోజకవర్గం నుంచి తనయుడు కూడా ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ అందుకున్న ఘనతను బాలకృష్ణ సొంతం చేసుకున్నారు. ఇలా ఎటు చూసినా sri krishna పాత్ర ఏదైతే ఉందో nandamuri వంశానికి ఓ ఆశీర్వాదంగా భావించవచ్చు. ఇది చరిత్ర, కాదనలేని నిజం. ఇందులో వాస్తవం కూడా లేకపోలేదు. నిజంగా ఆ కుటుంబానికి అలా కలిసి వచ్చింది sri krishna పాత్ర అనేది. సో అలాగే Jr. NTR కూడా తన తండ్రి హరికృష్ణ లాగే తొలి చిత్రం బ్రహ్మర్షి విశ్వామిత్రలోనే పౌరాణిక పాత్రలో తళుక్కుమన్నారు. జూనియర్ సోలోగా నటించిన మొదటి సినిమా రామాయణం కూడా పౌరాణికమే కావటం విశేషం. ఆ తర్వాత జూనియర్ పౌరాణిక గెటప్ అన్నది యమదొంగలో యంగ్ యమగా నటించి ఆకట్టుకున్నారు. యంగ్ టైగర్ హీరోగా ఎంట్రీ ఇచ్చి ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. ఇప్పటిదాకా ఆయన sri krishna పాత్రలో కనిపించలేదు. ఎస్, అలాంటి ఛాన్స్ బృందావనంలో వచ్చినా అందులో సోషల్ అపీరెన్స్ ఇచ్చారే తప్ప మైథలాజికల్ టచ్తో సాగలేదు. కృష్ణుడిలాగా ఆ టచ్ ఉంది అంతే తప్ప పౌరాణిక స్థాయిలో లేదు. సో పైగా NTR తల్లి శాలిని శ్రీకృష్ణుని భక్తురాలు. ఈ మధ్య NTR తన కుటుంబంతో కలిసి ఉడిపిలో sri krishna స్వామి దర్శనం కూడా చేసుకున్నారు. ఇంతగా శ్రీకృష్ణుడితో అనుబంధం ఉన్న ఎందువల్ల NTR ఇప్పటిదాకా ఆ పాత్రను పోషించలేదో అభిమానులకు అంతు పట్టకుండా ఉంది. టాలీవుడ్లోనే కాదు, ఇంటర్నేషనల్ స్టార్గా ఎదిగిన ఈ సమయంలో యంగ్ టైగర్ తప్పకుండా sri krishna పాత్ర ధరించి తీరాలని ఫ్యాన్స్ మరీ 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 కోరుకుంటున్నారు. అదే జరిగితే యంగ్ టైగర్కు ఇక తిరుగు ఉండదని వారు భావిస్తున్నారు. మరి అభిమానుల కోరికను పరిగణలోకి తీసుకొని NTR ఏ సినిమాలోనైనా sri krishna పాత్ర పోషిస్తారేమో చూడాలి. ఏ సినిమాలోనైనా పోషించడమే ఉంది, డైరెక్ట్గా ఏకంగా పూర్తి స్థాయి శ్రీకృష్ణుడి పాత్రలో నటించినా చాలా బాగుంటుంది. Jr. NTR నటన అంత పవర్ఫుల్గా ఉంటుంది వాళ్ళ తాతయ్యలాగా. సో చూద్దాం, అభిమానుల కోరిక ఎప్పుడైనా నెరవేరుతుందేమో. Yeah, let's wait and see.